మేక కావాలి నీకా? తల పెరిగింది నాన్న నీకు కటింగ్. ఆ? ఎందుకు నన్ను కొడుతున్నావు చెప్ప? అబ్బో. నాకు ముద్దు పెట్టు కన్నయ్య.
అవునా?
మేక నీది, నాకు ముద్దు పెట్టా. నీకు నాకు ముద్దు పెట్టా. పెట్టా ముద్ద. నాకు పెట్టవా ముద్ద? ముద్దు పెట్టవా? ముద్దు పెట్టవా? పెట్టవా? రేపు ఊరికి పోదాం మనమా? స్వామి కాడికి పోదాం, అవ్వ కాడికి పోదాం, మారమ్మ పొంగల్ పెడదాం. చిన్న వచ్చినాడు కదా, చిన్న, నువ్వు, నేను, పిన్ని, బొగ్గు సక్కువ, కుమారత్త, మారమ్మ, నాగమణి, అందరం పోదామా? నాగమణికి ఫోన్ చేద్దాం నాన్న. బొమ్మ నీదే? మేక నీదే? ఆహా. మేక కావాలి నీకా? మరి దానికి ఆక బువ్వ ఏం పెడతావు? బువ్వ ఏం పెడతావు మేకకి? మేక కావాలన్నా ఓకే, బువ్వ ఏం పెడతావు? ఆ? ఆకు పెడతావా బువ్వ? ఆకు పెడతావా మేక?
మేకని పట్టుకొని మన ఇద్దరం ఆకు కోసుకొద్దామా తోటలో? మన ఇద్దరం ఆకు కోసుకొద్దాం మేక.
కుక్క కావాలా? ఇప్పుడు దాకా కుక్క వచ్చింది, అది ఆనందం కాదు. ఆ? మనకు చిన్న ఇల్లు, కుక్కను ఎట్ట పెంచుకుందాం మనం? మనకు చిన్న ఇల్లు కదా. ఆ? మేక కావాలా? మేక, ఆవు, ఆవు.
చిన్న ఆవుని పట్టుకుందాం, చిన్న ఆవు, ఇంట్లో ఆవుని. వద్దా? వద్దా?
మేక.
మేక, మేక నీదే. మనం పదారా, మన ఇద్దరం లేచిపోయి ఆకు కోసుకొని వద్దారా అయితే. మేక గడ్డి కోసుకొని వద్దాం.
మా అక్క, మా బావ భార్య, మా అక్క, చిన్న పిల్లలకి పాలు పెడతా ఉండింది. దానికి దాని అమ్మ కాడ పాలు సరిపోవు అన్నమాట. మేకలకి. అయితే పాల డబ్బా పెరుకొని తాపిచ్చాడే మేకలకి.
పద, మన ఇద్దరం పోయి ఆకు కోసుకొచ్చి గడ్డి పెరుక్కొచ్చి పెడదాం. నీదే.
ఏది నీదే?
అది నాది.
ఆ, సరే. ఆ, సరే మేడం.
రోడ్లో పోయేటివన్నీ మనయే.
చిన్నాన్ని పిలిచా? చిన్నాన్ని పిలిచా? నాగు ఏం చేస్తున్నాడు చూడ. నాగుని పిలిచి పడుకోండాడా? నాగు పడుకోండాడా? పిలిచా, వచ్చాడేమో.
ఏం పడతా? పడుకొని చూడు. ఆహా, తెలుసు, పడుకొని. ఆ? పడుకొని వాళ్ళ తమ్ముడినే. ఓరి నాయన, ఒకరి మీద ఒకరు మాట పడినారు ఒకసారి. పడుకొని.
పడుకొని. అమ్మ, ఓ నాన్న. నీదే, నాగు నీదే. ఆ?
చిన్నాన్ని పిలుచుకోని.
పృథ్వీ నీదే.
చిన్నాన్ని పిలుచు అయితే. చిన్నాన్ని పిలుచా? చిన్న రానా? పిలుచు, చిన్నాన్ని పిలుచు. పిలుచు చిన్నాన్ని. సరేగానే.
మమ్మీ.
మేక నీదే నాన్న కన్నయ్య. మేక నీదే. మమ్మీ తెచ్చిందా?
మమ్మీ
మీ అమ్మ?
మామ, మామ తెచ్చి దింపిండు.
మామ తెచ్చినాడా?
మామ తెచ్చేసి వెళ్ళిపోయినాడు. మామ తెచ్చేసి వెళ్ళిపోయినాడు.
ఏం చేస్తున్నావు? ఏం చేయలే, పండుకొని మేకను చూస్తున్నా.
ఆ?
ఏడది?
లేదులే నాన్న, నేనేం అనలా.
ఏడది మేక?
ఓయ్.
మేక వస్తుంది చూస్తున్నావా? ఆ? అవునా?
పట్టుకొచ్చుకుందామా ఇంట్లోకా? వాళ్ళు ఏమనరా? పట్టుకొచ్చుకుందామా? వాళ్ళు ఏమనరా? అన్నీ మనయే కదా నాన్న.
అన్నీ మనయే.
మన ఇంట్లోకి వస్తే అన్నీ మనయే.
చక్రవర్తి అన్నీ.
అన్నీ మనయే.
అశోకుడు, నాకు ఒక ముద్దు పెట్టు కన్నయ్య. అమ్మ అంటే ఇష్టం కదా నీకు.
ఆ? వద్దు, వద్దు.
కాదు కానీ. నాన్న, అబ్బా, చెయ్యి, అబ్బా నాన్న. అబ్బా, అబ్బా నాన్న. అమ్మా, అమ్మా. అబ్బా, నా బిడ్డ ఒత్తుతున్నాడు మా చెయ్య. అబ్బా, అబ్బా, అబ్బా.
తగ్గిపోయా అమ్మ.
తగ్గిపోతుంది నా బిడ్డ ఒత్తితే.
తగ్గిపోయా.
భలే తగ్గిపోతుంది. అబ్బా, చెయ్యి ఎంత బాగా ఒత్తుతాడు నా లడ్డు కొడుకు, నా చక్రవర్తి, నా నాయన, నా నాయన. అబ్బా, తలనొప్పి కన్నయ్య. అబ్బా. అమ్మా.
ముక్కు.
నాగుని పిలిచేనా? నాగు ఒత్తుతాడా? నాగు దగ్గర ఒత్తించుకుంటాడు అయితే. నువ్వే ఒత్తుతావా? అయితే తలనొప్పి.
యాకా?
ఆకు, ఆకు.
ఆకా? పదామా, ఎత్తుకొని వద్దామా?
వద్దా?
ఆహాహా. పదామా, ఎత్తుకొని వద్దామా? రా, లే. మనం పదాం, లే. తోటలోకి పోయి, అంటాకు పెరుక్కొని, ఆ చేలోకి పోయి గడ్డి పెరుక్కొని వద్దాం, లే.
అనుకుంటా తట్టు కన్నయ్య.
గడ్డి పెరుక్కొని వద్దాం, లే.
నాకు తలనొప్పి కన్నా పోయా.
లే, గడ్డి పెరుక్కొని వద్దాం, లే.
చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, నా లడ్డు కొడుకు.
కదా, నాకు ఒక కథ చెప్పు నాన్న, నిద్రపోతాను నీ దగ్గర పడుకొని.
ఇంటికాడికి మేక వచ్చిందంటే అమ్మ కథ చెప్పాలంట.
కథ చెప్తే అశోక్ భలే కథ చెప్తాడు.
కాదు, ఇంటికాడికి మేక వచ్చింది, మీకు గడ్డి వేయాలంటే అమ్మకు కాళ్ళు పట్టాలా, చేతులు పట్టాలా?
పడతాడు, అన్ని పడతాడు. నాకు కావాలని నేను వీడితో ఆడుకోవడానికి నేను అన్ని చెప్తాను. మేక ఏమంటది నాన్న? ఏమంటది? ఏమంటది చెప్పు? ఏమంటది మేక? మ్యా. మామ.
మామ, మామ దింపేసిపోయినాడా? అవునా? మామ దింపేసిపోయినాడా?
అమ్మో. కొట్టిందే మామ.
మామ కొట్టిందా?
సరేగానా? అయితే మరిగినా నాకు ఒక ముద్దు పెట్టుకుని. అమ్మ, అమ్మ, రా, రా. అమ్మ, పండేసుకొని వస్తాడు మంగ చేతులే. నా లడ్డు కొడుకుమా, నా చక్రవర్తి అమ్మా.
అవునా?
నా అశోక్ చక్రవర్తి, నేను ఈ ప్రపంచాన్నే మర్చిపోతామా. నా చక్రవర్తి, నా చక్రవర్తి.
చక్రవర్తి, నీకు బొమ్మ ఏదిరా అంటే మీ అమ్మే బొమ్మ, మీ అమ్మే నీకు బొమ్మ.
అయ్, మా అమ్మనే నన్నే అనుకో.
లేదు, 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 నేనేం అనలా.
మీ అమ్మని కదా నేను.
నేనేం అనలా.
ఎవరేమంటారు?
నేనేం అనలా స్వామి.
నువ్వు నా లడ్డు కొడుకు, నేను మీ అమ్మ. సుధా, వాళ్ళ అమ్మని నేను, ఇంకెవరిని కాదు.
కాదు, కాదు, కాదు.
చూడు, పండేసుకొని.
కాదు, కాదు.
ఒత్తుతాడు చూడు. అమ్మ.
నీదే నాన్న, నీదే, నీదే.
అమ్మ నాది.
నీదే నాన్న.
కొడదాంలే.
నాగుకు పెళ్లి చేసి తరిమేద్దామా నాగునా?
నాగు వాళ్ళ అమ్మని కదా నేనా? నాగు వాళ్ళ అమ్మనే.
కాదు, కాదు.
మీ అమ్మనే? సరే, చిన్న వాళ్ళ అమ్మనిలే పని.
కాదు, కాదు, కాదు.
సరే, మీ అమ్మనే, మీ అమ్మ, ముగ్గురమ్మనే.
అబ్బో.
సరే అబ్బా, ముగ్గురమ్మనే నేనా? నా లడ్డు.
నాగుకు పెళ్లి చేద్దామా? వద్దా? నాగుకు పెళ్లి చేసి పంపించేద్దాము. వద్దా?
వద్దు. ఇప్పుడు ఉండద్దా? నాగు ఉండాలా? నాయన ఎంత ప్రేమగా చూసుకుంటారు.
సరే, పృథ్వీకి చేద్దామా? పృథ్వీకి చేద్దామా? పృథ్వీకి చేసి పంపిద్దాం. నాకు బుద్ధి లేదులే.
అందరూ వేడే పడుకుందామా? సాయంత్రం ఒక వీడియో తీసుకుందామా అందరం కలిసా? ఆ? తెద్దామా? లైవ్ అంట పెడదామా? లైవ్లో మాట్లాడతావా అందరితో? మాట్లాడతావా నువ్వా? ఆ? వద్దా? మాట్లాడవా?
వద్దు.
మీ అమ్మతోనే మాట్లాడతా, ఇంకెవరితో మాట్లాడవా? అమ్మతో, మీ నాగుతో, చిన్నతో మాట్లాడతావా?
నాతో మాట్లాడవా?
ఇంకెవరితో మాట్లాడవా?
నాతో మాట్లాడవా?
ఆ, మాట్లాడతా. ఆ? సరే నాన్న, తిరుగు. ఆహా. అశోక్ చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, ఎవరు అశోక్ చక్రవర్తి? పెద్దోడా? పెద్దోడా? లడ్డు కొడుకు, లడ్డు కొడుకు ఏం చేస్తున్నాడు? మేకను చూస్తున్నా. లడ్డు కొడుకు పడుకోండా? పెద్దోడు ఎవరబ్బా? పెద్దోడు ఎవరు? నువ్వేనా? నువ్వేనా పెద్దోడా? ఆ, అవును మమ్మీ. నువ్వేనా పెద్దోడా? అశోక్ చక్రవర్తి ఎవరు నాన్న? అశోక్ చక్రవర్తి ఎవరు? అశోక్ చక్రవర్తి. ఆ? ఎవరు కొట్టిందే? పెద్దమ్మ. పెద్దమ్మ, పెద్దమ్మ అప్పుడు కొట్టిందే మేకనే. నీకు అన్నీ గుర్తుంటాయా? మరి పాట పాడ ఒకటే. పాట పాడ. కొట్టిందిలే కానీ పాట పాడ ఒకటే. వద్దా? అమ్మ పాట పాడ. అమ్మ పాట పాడ. అమ్మ పాట, అమ్మ పాట పాడ. మీ అమ్మకు పాట పాడ. పండేసుకొని తలకాయ ఒత్తుతా పాట పాడతాడు తెలుసా? పాట పాడు నాన్న. అమ్మ పాట పాడ. అమ్మ పాట పాడతా నువ్వా? ఆ? అమ్మ పాట పాడా. అమ్మ, అమ్మ, నే పసివాణమ్మ. నీదే పాట, నువ్వే పాడైతే. ఆ? ఎవరు తిట్టరు నాన్న, నిన్నెవరు తిట్టేవాళ్ళు? నువ్వు నా చక్రవర్తి అయితే నీకు గడ్డం కొరగాల, కటింగ్ చేయాలా? ఎప్పుడు చేయాలబ్బా? రేపు మంగళవారం. వర్షం కానీ చేయలే ఇంట్లో.
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
అందరికి హాయ్ చెప్పా, అందరికి హాయ్ చెప్పు. వీడియో తీసినాం ఇప్పుడు. ఆ?
మామ పుట్టినాడా? మేకనా? కొడదాంలే. సరే, అందరికీ హాయ్, మన వాళ్ళందరికీ హాయ్. మా ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అశోక్ ఒక లైక్ చేయండి. అశోక్ ముద్దు ముద్దు మాటలకి ఇంకొక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్. అందరికీ హాయ్. అందరూ తిన్నారా? అందరికీ గుడ్ నైట్, గుడ్ నైట్. ముద్దు పెట్టినాను ఒకటి, ముద్దు పెట్టా.
అయ్యమ్మా.
అశోకుడు ముద్దు కూడా పెట్టాడండి అందరికీ. Okay, bye.
ఆకు.